పోటా పోటీ సభలతో నల్గొండ హీటెక్కింది. కృష్ణా జలాల పరిరక్షణ కోసం బీఆర్ఎస్ సభ నిర్వహిస్తోంది. నల్గొండ సభకు బస్సులో బయలుదేరారు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు. 10 ఏళ్లు కేంద్రం పెత్తనాన్ని అడ్డుకున్నామంటూ ఎమ్మెల్యే Kadiyam Srihari అంటున్నారు. బీఆర్ఎస్ సభకు భయపడి ప్రభుత్వం అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిందంటున్నారు ఆయన. కేంద్రానికి ప్రాజెక్టులు అప్పచెపితే వచ్చే నష్టమేంటో కేసీఆరే వివరిస్తారంటున్నారు శ్రీహరి. నల్గొండ పోటా పోటీ సభలతో హీటెక్కుతోంది. కృష్ణా జలాల పరిరక్షణ కోసం బీఆర్ఎస్ సభను ఏర్పాటు చేస్తోంది. నల్గొండ సభకు ఆల్రెడీ బస్సుల్లో బయలుదేరారు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు. 10 ఏళ్లు కేంద్రం పెత్తనాన్ని అడ్డుకున్నామని, బీఆర్ఎస్ సభకు భయపడి ప్రభుత్వం అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిందని, మరోవైపు కేంద్రానికి ప్రాజెక్టులు అప్పచెపితే వచ్చే నష్టమేంటో కేసీఆర్ వివరిస్తారు అంటున్నారు శ్రీహరి. ఎమ్మెల్యే Kadiyam Srihari మాట్లాడుతూ 10 ఏళ్లు కేంద్రం పెత్తనాన్ని అడ్డుకున్నాము, బీఆర్ఎస్ కు ఇప్పుడు భయపడి ప్రభుత్వం అసెంబ్లీలో అబద్ధాలు చెప్పింది అంటూ కేంద్రానికి ప్రాజెక్టులు అప్పచెపితే ఎంత నష్టం వస్తుందో స్వయానా కేసీఆరే వివరిస్తారంటున్నారు Kadiyam Srihari.
తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి వెళ్తున్నాం. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి కృష్ణా నది పైన ఉన్న ప్రాజెక్టులన్నీ కనుక వెళ్ళిపోతే తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది. మంచినీటికి, సాగునీటికి, విద్యుత్ అవసరాలకు, విద్యుత్ ఉత్పత్తికి కూడా బోర్డు నడుపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్న చిన్న అవసరాలకు కూడా బోర్డును సంప్రదించి వాళ్ళ దయతో, వాళ్ళ అనుమతితో నీటిని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తద్వారా తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది అని చెప్పి దాదాపు ఒక 10 రోజుల క్రితమే భారత రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకొని కేసీఆర్ గారు నల్గొండలో బహిరంగ సభను ఏర్పాటు చేస్తే భయపడిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటికి నిన్న శాసనసభలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీద చర్చను పెట్టి ఏకగ్రీవ తీర్మానాన్ని ప్రవేశపెట్టి బహిరంగ సభను అడ్డుకోవటానికి ఇవాళ మేడిగడ్డకు కూడా యాత్రను ఏర్పాటు చేస్తున్నారు.